హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో మీకు వచ్చేసి ఇదిగోండి సీక్వెన్స్ అలానే చూపిస్తాను. ప్యాటర్న్స్ అయితే 3-4 ప్యాటర్న్స్ అయితే వచ్చినాయండి మనకైతే. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, చూసారు కదా, చాలా బాగున్నాయి అసలు, మంచి లేజర్లో. ఓకేనా, కలర్స్ అనేది చూపిస్తాను. క్లాత్ వైజ్ మాత్రం మీరు అసలు ఆలోచించాల్సిన పనే లేదండి. ఇవి కూడా మనకి 4 ఫుల్లేనండి. ఓకేనా, ఇవి కూడా మనకి 4 ఫుల్లే, 4 ఫుల్ ఓన్లీ 170 రూపీస్ ఓన్లీ అండి. 4 ఫుల్ 170 రూపీస్ ఓన్లీ. చూసారు కదా, అసలు క్లాత్ కానీ క్వాలిటీ అయితే ఇంకా అసలు మీరు ఆలోచించే పనే లేదండి. ఇవన్నీ సీక్వెన్స్లో వచ్చినాయండి. ప్రతిరోజు గివ్ అవే ఉంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దు. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు ఎంత బాగున్నాయండి అసలు. 4 ఫుల్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 170 అండి. ఇదిగోండి, ఇవి లాస్ట్ టైం చాలా అడిగారు, దీంట్లో కొన్నే వచ్చినాయండి. మనకి 2 డేస్లో 150 లైక్స్, 150 కామెంట్స్ అయితే రావాలండి. ఇదిగోండి, ఈ 2 డిజైన్సే వచ్చినాయి. కొన్ని శారీస్ అయినా రావచ్చు మీకు. 4 ఫుల్, బట్ కటింగ్లో ఒకవేళ 5.5 ఉందనుకోండి వదిలేస్తారు. అలానే మనకి 3.8 to 5.5 వరకు కూడా రావచ్చు అండి కొన్ని. ఓన్లీ 170 రూపీస్ ఓన్లీ అండి. ఆల్ మిక్స్ చాలా బాగున్నాయి చూడండి ఐటమ్స్ అయితే. మీకు ఏదైనా కానీ 170 రూపీస్ ఓన్లీ. అసలు నాకు తెలిసి దీంట్లో అన్ని శారీస్ లాగే ఉన్నాయండి. అంటే వెయిట్ ఎక్కువ ఉంది, నాకు తెలిసి 5.5 వరకు వచ్చి ఉండొచ్చు. మీరు 4 ఫుల్ ఉంటుందని తీసుకోండి. ఎంత బాగున్నాయోనండి. ఇదిగోండి, స్మాల్ డిజైన్స్ కావాలి అనుకుంటే దీనికి బోర్డర్ లేదండి. ఈ కలర్కి అయితే బోర్డర్ లేదనుకుంటా, లేదండి బోర్డర్ లేదు. చూసారు ఎంత బాగున్నాయో. 4 ఫుల్, దీనికి బోర్డర్ లేదండి, దీనికి బోర్డర్ లేదు. అబ్బా, ఈసారి కలెక్షన్ మాత్రం నేను దగ్గరుండి తెప్పించానండి ఇవన్నీ నేను. 170 అండి. ఫస్ట్ బుక్ చేసుకున్న వాళ్ళకి. వీడియో మిస్ అయితే మాత్రం మీరు మంచి కలెక్షన్ మిస్ అయినట్టే. డైలీ ఉంటుందండి వీడియో మాత్రం, 15 డేస్ 20 డేస్ వరకు. ప్రతిదీ ఓపెనింగ్ వీడియో కంపల్సరీ తీసేసుకోవాలండి. ఓకేనా.
అసలు ఎంత డిఫరెంట్ స్టైల్. ఈసారి నేనే దగ్గరుండి తెచ్చాను కాబట్టి మీకు ఎంత డిఫరెంట్ స్టైల్స్ వస్తాయో మీరే చూడండి. అసలు 3.8 to 5.5 వేసుకోవచ్చండి ఈసారి. ఓకేనా? ఇదిగోండి, ఇదొక కలర్ మళ్ళీ. అసలు ఎంత బాగున్నాయో చూడండి. నేను చెప్పనక్కర్లేదు, మీరు ఆల్రెడీ నా దగ్గర ఇలాంటి క్లాత్ తీసుకునే ఉండుంటారు. ఓకేనా? ఓన్లీ 170 అండి, ఓన్లీ 170 రూపీస్. ఇదిగోండి ఎల్లో కలర్, ఇది ఇంకా డార్క్ వస్తుందండి, మీకు చూపిస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. అంటే లైట్ ఫోకస్కి లైట్ తీసేసిన తర్వాత తేడా చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి, ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓన్లీ 170 రూపీస్. ఇప్పుడు లైట్ తీసేసి చూపిస్తున్నా, చూసుకోండి కలర్స్. షిప్పింగ్ అండి, ఏ వీడియోకి ఆ వీడియో 50 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఈరోజే తీసుకుంటామండి అంటే కాదు, ఈ వీడియోలో ఎన్ని తీసుకున్నా 50 రూపీస్. దీని ముందు వీడియో ఏదైనా పెట్టుంటే కనుక దాంట్లో ఎన్ని తీసుకున్నా 50 అండి. ఏ వీడియోకి ఆ వీడియో షిప్పింగ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. వాటితో పంపించండి వీటితో పంపించండి అయితే అడగొద్దండి. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఓకేనా? ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you for watching. Videos అయితే మిస్ అవ్వద్దు. లైవ్స్ కూడా చెప్తాను టైమింగ్స్ అనేది. ఒక 1 or 2 days పోయిన తర్వాత లైవ్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఓకేనా? Thank you అండి, బాయ్ అండి అందరికీ.